తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
సెలబ్రిటీ కపుల్స్ ప్రేమలో ఉన్నప్పుడు ఎలాగోలా వారి బాగోతం లీక్ అయిపోతుంది. ఎప్పుడైనా కలిసి బయటకు వెళ్ళినప్పుడు కెమెరాలకు వాళ్ళు చిక్కడమో లేకపోతే ఇండస్ట్రీ వర్గాల నుంచి ఏదో ఒక టిప్ లీక్ అవ్వడమో జరుగుతుంది. కానీ Varun Tej మరియు Lavanya Tripathi విషయంలో అలాంటి లీకేజీలేమీ బయటకు రాలేదు. వీళ్ళిద్దరూ 2016 నుంచి ప్రేమలో ఉన్నారు. కానీ ఎవ్వరికీ తెలియకుండా ఆ మ్యాటర్ని దాచిపెట్టారు. కెమెరాలకు కూడా చిక్కనంత సీక్రెట్గా తమ ప్రేమ వ్యవహారాన్ని కొనసాగించారు. ఆ మధ్య ఒకసారి వీళ్ళు ప్రేమలో ఉన్నారని, పెళ్లి కూడా చేసుకోబోతున్నారని వార్తలైతే వచ్చాయి. కానీ ఏ ఒక్కరి నుంచి దీనిపై క్లారిటీ రాకపోవడం, మెగా కాంపౌండ్ కూడా ఖండించడంతో అది రూమర్గానే మిగిలిపోయింది. అయితే ఇన్నేళ్ల తర్వాత వీళ్ళిద్దరూ ఎంగేజ్మెంట్ చేసుకోవడంతో వీరి లవ్ స్టోరీ నిజమేనని రుజువైంది. త్వరలోనే Varun Tej మరియు లావణ్య వివాహ బంధంతో ఒక్కటి కాబోతున్నారు. ఎక్కడో నార్త్ నుంచి వచ్చిన Lavanya Tripathi ఇప్పుడు మెగా కోడలు అయ్యింది. ఈ నేపథ్యంలోనే Lavanya బ్యాక్గ్రౌండ్ ఏంటి, వీరి మధ్య ప్రేమ ఎలా చిగురించింది అనేది ఇప్పుడు ఇండస్ట్రీలో చర్చించుకుంటున్నారు. మరి పదండి, Lavanya బ్యాక్గ్రౌండ్ ఏంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Lavanya Tripathi ఉత్తరప్రదేశ్లోని అయోధ్యలో పుట్టింది. కానీ పెరిగింది మాత్రం ఉత్తరాఖండ్లోని డెహ్రాడూన్లో. లావణ్య తండ్రి ఒక హైకోర్టు న్యాయవాది, ఆమె తల్లి ఒక రిటైర్డ్ లెక్చరర్. లావణ్యకు ఒక చెల్లెలు, ఒక తమ్ముడు ఉన్నారు. మార్షల్ స్కూల్లో తన చదువు పూర్తి చేసిన తరువాత లావణ్య ముంబైలోని రిషి దయారాం నేషనల్ కాలేజీలో డిగ్రీ పట్టా పొందింది. నిజానికి లావణ్యకు చిన్నప్పటి నుంచే గ్లామర్ పరిశ్రమలో ఎంట్రీ ఇవ్వాలనే కోరిక ఉండేది. ఈ గ్లామర్ వరల్డ్లో అడుగుపెట్టి తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు పొందాలని కోరుకునేది. కానీ లావణ్య తండ్రి ఆమెకు ఒక కండిషన్ పెట్టాడు. చదువు పూర్తయ్యాకే మోడలింగ్ చేయాలని చెప్పారు. దీంతో తండ్రి కోరిక మేరకు ఆమె తన చదువు పూర్తి చేసేంత వరకు వేచి చూసింది. ఇక తన చదువు పూర్తయ్యాక గ్లామర్ వరల్డ్లో అడుగుపెట్టింది. సవాళ్లను ధీటుగా ఎదుర్కొని 2006లో మిస్ ఉత్తరాఖండ్ కిరీటంను లావణ్య సొంతం చేసుకుంది. అప్పటి నుంచి సినిమా అవకాశాల కోసం ప్రయత్నించిన లావణ్య 2012లో అందాల రాక్షసి సినిమాతో టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చింది. మొదటి సినిమాతోనే నటిగా అందరినీ ఆకట్టుకోవడంతో డీసెంట్ ఆఫర్లను అందిపుచ్చుకుంది. 2015లో వచ్చిన భలే భలే మగాడివోయ్ సినిమాతో లావణ్యకు మరింత పాపులారిటీ వచ్చిపడింది. వీటితో పాటు ఈ హీరోయిన్ మరెన్నో సినిమాలు చేసింది. కానీ ఎందుకో స్టార్ హీరోయిన్ల లీగ్లో చేరలేకపోయింది.
కట్ చేస్తే 2016లో మిస్టర్ సినిమా షూటింగ్ టైంలో లావణ్య మరియు Varun Tej మధ్య పరిచయం ఏర్పడింది. ఈ సినిమా షూటింగ్ ముగిసేలోపే వాళ్ళిద్దరూ ప్రేమలో పడ్డారు. అప్పటి నుంచే తమ ప్రేమాయణాన్ని సీక్రెట్గా కొనసాగిస్తూ వస్తున్నారు. ఒకసారి వీరి బండారం బట్టబయలు కావడంతో వీళ్లు ప్రేమలో ఉన్నారన్న సంగతి బయటకు లీకైంది. అప్పుడు ఇండస్ట్రీ వర్గాల్లోనే కాదు, సోషల్ మీడియాలో కూడా పెద్ద హంగామా నడిచింది. లావణ్య వరుణ్ ప్రేమలో ఉన్నారని, త్వరలోనే వీళ్లు పెళ్లి కూడా చేసుకోబోతున్నారని జోరుగా ప్రచారం జరిగింది. ఇంతలో ఏమైందో ఏమో తెలీదు కానీ ఉన్నట్లుండి ఆ వ్యవహారం ఒక్కసారిగా సైలెంట్ అయిపోయింది. కానీ ఇన్నేళ్ల తర్వాత ఈ జంట నిశ్చితార్థం చేసుకొని అందరికీ షాక్ ఇచ్చింది. తాము ప్రేమలో ఉన్న మాట నిజమేనని, 2016 నుంచి తమ ప్రేమాయణం నడుస్తోందని కుండబద్దలు కొట్టింది. కుటుంబ సభ్యులు, బంధుమిత్రుల సమక్షంలో ఎంగేజ్మెంట్ చేసుకున్న లావణ్య మరియు Varun Tej త్వరలోనే పెళ్లి బంధంతో ఒక్కటి అయ్యేందుకు సిద్ధమవుతున్నారు. వీరి ప్రేమకు ఎవరి దిష్టి తగలకుండా జీవితాంతం హ్యాపీగా కలిసుండాలని కోరుకుందాం.
అయిపోయి.